హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన ది డిప్లొమాటిక్, నేచురల్ స్టార్ నాని నిర్మించిన కోర్టు, ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, అలాగే అక్కినేని నాగచైతన్య నటించిన తండేల్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన లేటెస్ట్ మూవీ ది డిప్లొమాటిక్ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాగ్ అయితే సొంతం చేసుకుంది. ఎట్టకేలకు మొదటి వారాన్ని అయితే పూర్తి చేసుకునే పనిలో ఉంది. మూవీ ఏడో రోజు ఒకటి పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండు కోట్లకు పైగానే గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ మొదటి వారంలో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ నాలుగు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి వారం అడ్వాంటేజ్ తో నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో రోజు ఆదివారం జోరును కొనసాగిస్తూ నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. నాలుగో రోజు వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఐదో రోజు కూడా ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఆరో రోజు ఏడో రోజు ఒకే రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ గా ఈ మూవీ ఏడు రోజుల్లో పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఇరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీకి ఈ కలెక్షన్ అయితే ఏ మేరకు సరిపోవని అనిపిస్తుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. కోర్టు బాక్సాఫీస్ దగ్గర మంచి కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ మొదటి వారం ఎక్సలెంట్ కలెక్షన్ తో ఇప్పుడు కంప్లీట్ చేసుకుంది. మొదటి వర్కింగ్ డే లో కూడా ఈ మూవీ ఎక్సలెంట్ కలెక్షన్ తో పరుగును కొనసాగిస్తుండగా, మూవీ తెలుగు రాష్ట్రాల్లో అదే రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ చూపిస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఏడో రోజు కోటికి పైగానే షేర్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఏడో రోజు ఒకటి పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే రెండున్నర కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో ఆరు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, డేట్లు అయితే తొంభై ఐదు లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో పదమూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, అలాగే ఇరవై రెండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే పంతొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ముప్పై ఐదు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఏడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పన్నెండు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రికార్డులు సృష్టిస్తుంది. మూవీ రీసెంట్ గా తెలుగులో కూడా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. అన్ సీజన్ అయినా కూడా ఉన్నంతలో లిమిటెడ్ థియేటర్ లో ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. ఈ మూవీ ప్రతిరోజు కూడా చాలా లిమిటెడ్ డ్రాప్ ని సొంతం చేసుకుని లాంగ్ రన్ కూడా సొంతం చేసుకుంటుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదమూడో రోజు నలభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా, అలాగే ఇరవై రెండు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా సొంతం చేసుకుంది. ఇక టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, పదిహేడు పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో రిమంబుల్ కలెక్షన్ సాధిస్తూ ఏకంగా ఐదు పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఇక్కడ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే హిందీలోను ఓవర్సీస్ లోను కూడా ఎక్సలెంట్ హోల్ అయితే చూపిస్తుంది. ఈ మూవీ అక్కడ ముప్పై ఐదో రోజు రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ గా ముప్పై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే హిందీ వర్షన్ కాను ఐదు వందల యాభై ఏడు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే మిగతా లాంగ్వేజ్ లో కలుపుకుంటే పదిహేను పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఐదు వందల డెబ్బై మూడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఏడు వందల అరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రిమంబుల్ కలెక్షన్ సాధిస్తూ దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ ఎక్సలెంట్ హోల్ అయితే చూపించుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ అయితే క్లోజింగ్ అయితే వచ్చేసిందనే చెప్పాలి. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నలభై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో అయితే ఇరవై ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్లు అయితే ఆరు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ని, అలాగే ఉత్తరాంధ్రలో ఏడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే వెస్ట్ లో మూడు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ని, ఇక వెస్ట్ లో అయితే రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని, గుంటూరులో అయితే రెండు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ని, కృష్ణాలో అయితే రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నలభై ఎనిమిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని, అలాగే డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్లో అయితే ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే యాభై ఏడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే నూట ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా ఏకంగా పంతొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. నాగ చైతన్య కెరియర్ లో ఈ మూవీ వంద కోట్ల మూవీగా నిలవనుంది. అండి ఈ మూవీస్ కలెక్షన్లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.